దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాలము శుభాలు తెలియచేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుదాము. బైబిల్ గ్రంథంలో మనం గమనించినప్పుడు యోబు పుస్తకంలో రాయబడినటువంటి మాట ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో, ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును అని. దేవుని సహవాసం నరునికి ఏం కలగ చేస్తుందో అక్కడ రాయబడి ఉంది. ప్రతి మనిషి తన జీవితంలో సమాధానం ఉండాలని, మేలు కలగాలని ఆశిస్తూ ఉన్నారు. అయితే బైబిల్ గ్రంథంలో ఆ సమాధానాన్ని ఎలా పొందుకోగలుగుతామో రాయబడి ఉంది. మనుషుల సహవాసం కంటే, లోక సహవాసం కంటే దేవుని యొక్క సహవాసం నీ జీవితానికి మేలును కలగచేస్తుంది, అలాగనే సమాధానాన్ని కలగచేస్తుందని ఈ లేఖనాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. సహోదరులారా, ఆదికాండము రెండవ అధ్యాయంలో దేవునితో నరుడు, మొదటి నరు నరుడైనటువంటి ఆదాము సహవాసం చేస్తున్నట్లుగా ప్రతి వేళ, ప్రతి దినము చల్లపూట వేళ, సాయంకాలం వేళ దేవునితో సహవాసం చేస్తున్నట్లుగా మనం గమనించగలుగుతూ ఉన్నాం. మొదటి మానవుడు మన పితరుడైనటువంటి ఆదాము దేవునితో సహవాసం చేస్తున్నప్పుడు దేవుడు ఆదాము కొరకు సమస్తమును సృష్టించాడు. నదులను, బంగారమును, భూజంతువులను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్తాన్ని దేవుడు సృష్టించాడు ఆదాము కొరకు. చూడండి, దేవునితో సహవాసం చేస్తున్నటువంటి వ్యక్తి కొరకు దేవుడు సమస్తాన్ని కలగచేశాడు. ఏదీ లోటు లేకుండా అతని కొరకు సమస్తాన్ని సృజించాడు. ఇరవై వచనంలో రెండవ అధ్యాయం, ఆదికాండం రెండవ అధ్యాయం ఇరవై వచనంలో, అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేర్లు పెట్టెను. అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయెను. చూడండి, దేవుని లేఖన భాగంలో దేవుడు సమస్తాన్ని ఆదాము కొరకు సృష్టించి మరలా అంటున్నాడు, అయినా ఆదామునకు సాటి అయిన సహాయం అతనికి లేకపోయినే అని ఆదామును గురించినటువంటి ఆలోచన కూడా దేవుడే చేస్తున్నాడు. మనం దేవుని సహవాసంలో ఉన్నప్పుడు మనకున్నటువంటి అక్కరల గురించి దేవుడే ఆలోచన చేస్తున్నాడు అని మనం ఇక్కడ గమనించగలుగుతున్నాం. దేవుని యొక్క సహవాసంలో నీవు ఉండగలిగితే, ప్రార్థన ద్వారా, వాక్య పఠనం ద్వారా, దేవుని మందిరానికి వెళ్ళుట ద్వారా, దేవుని సహవాసాన్ని, ఒక ప్రత్యేకమైనటువంటి వేరుబాటు జీవితాన్ని జీవించుట ద్వారా ఆయనతో నీవు సహవాసాన్ని కలిగి ఉన్నప్పుడు నీకున్నటువంటి అక్కర విషయంలో ఆయనే ఆలోచన చేస్తారని, నీకున్నటువంటి సమస్యల విషయంలో ఆయనే ఆలోచన చేస్తారని, నీకు ఎలాగున సహాయం చేయాలో ఆయనే ఆలోచన చేస్తారని లేఖనంలో రాయబడింది. ఆదామునకు గాఢ నిద్ర చేసి గాఢ నిద్రను కలగచేసి అతనికి సాటి అయిన సహాయాన్ని దేవుడిచ్చాడని రాయబడింది. ఈ సహోదరులారా, ఆదాము దేవునితో సహవాసం చేస్తున్నాడు. అతనికి అక్కరలు ఏవీ లేవు, సమృద్ధి ఉంది. అతనికి ఏది కొదువుగా ఉందో దేవుడే ఆలోచించేసి అతని కొదువులన్నీ తీర్చిన దేవుడు. దేవుని సహవాసాన్ని విడిచిపెట్టి కొదువుల మధ్యన, కొరతల మధ్యన, అసమాధానాల మధ్యన, కన్నీటి మధ్యన జీవిస్తున్నటువంటి నీ జీవితాన్ని ఒకసారి గమనించు. దేవుని సహవాసాన్ని విడిచిపెట్టినందువల్ల దేవుని సన్నిధిలోని సమృద్ధిని కోల్పోతున్నావు, అసమాధానపు నీడలో బ్రతుకుచూ ఉన్నావు. నా ప్రియమైనటువంటి సహోదరులారా, మన పితరుడైనటువంటి ఆదాము అలాగున కాదు గాని దేవుని సహవాసాన్ని కలిగి ఉండుట ద్వారా సమృద్ధితో ఉన్నాడు. అక్కరలను తీర్చేటువంటి దేవుడే అతని గురించి ఆలోచన చేస్తున్నాడు. అతనికి ఏ హాని లేకుండా అతనికి ఒక కాపుదలనిచ్చాడు. అతని ప్రతి విషయంలో కూడా దేవుడు ఎంత జోక్యం చేసుకుంటున్నాడో మనం గమనించగలుగుతున్నాం. ఈ రోజున ఈ లేఖన భాగాన్ని వింటున్నటువంటి నీ జీవితంలో సహవాసాన్ని కోల్పోయావా? దేవునితో సహవాసాన్ని కలిగి ఉన్నావా? సహవాసాన్ని కలిగి ఉంటే ఆదామును గురించి అంత ఆలోచన చేసి సమృద్ధినిచ్చి సాటి అయిన సహాయాన్నిచ్చి అతని గురించి ఆలోచన చేసినటువంటి దేవుడే నీ జీవితాన్ని గురించి కూడా ఆలోచన చేయగలడు. లోకపు సహవాసంలోకి వెళ్ళి లోకంలో ఉన్నటువంటి దుష్టులైనటువంటి మనుషులతో సహవాసాన్ని కలుపుకుని చెడు అలవాట్లకు బానిసై ఈ రోజున కన్నీటి మధ్యన, అసమాధానం మధ్యన నివసిస్తున్నటువంటి ఓ ప్రియ సహోదరుడా, ఒకసారి ఆలోచన చేయి. ఆయన సహవాసంలోకి మరలా నీవు ఈ రోజున తీర్మానం చేసుకుని రాగలిగితే నీ జీవితంలో ఆయన సమాధానమును కలగచేయటమే కాకుండా మేలును కలగచేసి ప్రతి అక్కరను ఆయన తీర్చుటకు సమర్థుడై ఉన్నాడు. నీ జీవితానికి ఒక విలువ ఉంది, నీ జీవితానికి ఒక ప్రాధాన్యత ఉంది, నీ జీవితానికి ఒక గురి ఉంది. నిన్ను ఒట్టినే దేవుడు తయారు చేయలేదు, కానీ ఒక మర్మంతోటే, ఒక ప్రణాళికతోటే ఆయన నిర్మించున్నాడు. ఆయన యొక్క ప్రణాళికను లోబడగలిగినట్లయితే ఈ దినమే దేవుని యొక్క చేతులకు నీ జీవితాన్ని అప్పచెప్పుకుని మరలా ఆయన సహవాసంలో ప్రార్థన యందును, వాక్యమందును, దేవుని సన్నిధికి వెలుట యందును, దేవుని కొరకు జీవించుట యందు నిలబడినట్లయితే ఆయన నీ ప్రతి అక్కరను తీర్చి మేలును కలగచేసి సమాధానముతో మిమ్మల్ని నింపునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, నీ సహవాసాన్ని కోల్పోయి తండ్రి మేము సమస్తమైన నష్టాలను తెచ్చుకుంటున్నాం, అసమాధానాలను తెచ్చుకుంటున్నాం. మరలా మీ సహవాసమందు ప్రార్థన జీవితమందు, వాక్య వాక్య పట్టణమందు, నీ సన్నిధిలో స్థిరపరచబడే విషయమందు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని నీ సహవాసం మమ్మల్ని స్థిరపరచండి. ఆత్మ సంబంధమైన మేలులతో సమాధానంతో మమ్మల్ని నింపమని మా ప్రభువును రక్షకుడైన యేసయ్య గారి నామమున అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి.